Hi friends, welcome back to my channel. ఈరోజైతే మీ అందరి కోసం హోటల్ స్టైల్ పూరీలోకి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టేసుకోవాలి. సరిపడేంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకుందాం. ఇందులోనే శనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి అయితే కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే పొడుగ్గా కట్ చేసుకున్నవి వేసేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టేసి వేయించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మూత తీసేద్దాం. చూసారు కదా, పచ్చిమిర్చి అయితే వేగినాయి. ఇందులో కళ్యమాకు యాడ్ చేసుకుందాం. అలానే కట్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. ఇవి ఆనియన్స్ అయితే మంచిగా వేగాలి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆనియన్స్ వేగుతున్నాయి. మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటుద్ది. చూసారు కదా, ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టూ కప్స్ వాటర్ అయితే ఆనియన్స్ దానిలో వేసేస్తున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, రెండు కప్పుల వాటర్ అయితే. ఇప్పుడు మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వ అవ్వనివ్వాలి. ఇంతలోగా మనం శనగపిండిని అయితే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఆనియన్స్లోని వాటర్ కూడా వేడయ్యి మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి మిశ్రమం అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. చూసారు కదా, దగ్గర పడింది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్ పూరీలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేనైతే పూరి అయితే ప్రిపేర్ చేసుకుంటాను నా ఫ్రెండ్స్.
పూరీ కోసం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా బాండీలో. ఆయిల్ వేడెక్కింది, నేనైతే పూరీని అయితే వేసి కాల్చుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, పూరీ కూడా రెడీ అయిపోయింది. ఈ పూరీ ప్రాసెస్ అయితే నేను పిండి కలుపుకొని పెట్టుకున్నా ఫ్రెండ్స్ ముందే, ఆ ప్రాసెస్ అయితే చూపించలేదు, కాల్చుకునేదైతే చూపిస్తున్నా ఫ్రెండ్స్. మెయిన్ కర్రీ గురించి కదా నేను చేసిన వీడియో. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా పూరి పూరీలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Like and share, subscribe.